Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో చింతకుంట హై స్కూల్లో ఈరోజు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హై స్కూల్ పిల్లలకి ఐసిడిఎస్ సూపర్వైజర్ ఎస్ అరుణ గారు మాట్లాడుతూ పిల్లలకు కావలసిన పోషక ఆహారం గురించి వివరించి చెప్పడం జరిగింది. డ్రాప్ అవుట్ పిల్లలు ఉండకూడదని, స్కూల్లో అందరూ చదువుకోవాలని, 18 సంవత్సరాలు నిండిన తర్వాతనే ఆడపిల్లలు పెళ్లి చేసుకోవాలని, ముందస్తు తల్లిదండ్రులు పెళ్లి చేస్తామంటే మా దృష్టికి తీసుకురావాలని చెప్పడం జరిగింది.
ఆ అమ్మాయి ఉన్న ఊర్లోనే ఒక పలానా ప్లేస్కి రమ్మంటే వెళ్ళింది ఆ అమ్మాయి కదా. అంటే మీ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే, ఎవరైనా కొంచెం ప్రేమ చూపిస్తే చాలు మీరు ఉప్పొంగిపోతారు. అది మీ ప్రాబ్లం కాదు, మీ వయసులో ఉండే ప్రాబ్లం. ఓకే, ఆ తర్వాత ఆ అమ్మాయి కూడా హైదరాబాద్ వెళ్ళింది. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఇంకా ఆమె అతనితో ఉంది, వచ్చేసింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మర్చిపడింది. ఫైనల్ గా ఏం చేసిందంటే, మీ నాన్న కేవలం స్కూల్ కి చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, వస్తున్నా పోతున్నా ఓ రామచిలుక అని. ఏమంటే అది వస్తుంది మళ్ళీ పోతుంది అంతే, దానికి ఏం శ్రద్ధ ఉండదు. మీరు కూడా అలాగా రావడం పోవడం మాత్రమే చేస్తే మీరు ఎప్పుడు కూడా మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరలేరు. మీ అమ్మా నాన్నల కష్టాన్ని కనుక మీరు గుర్తు పెట్టుకొని మీరు ఇష్టంగా చదవడం స్టార్ట్ చేస్తే మీరు అనుకున్న లక్ష్యాన్ని మీ చేతులారా మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చేసుకోగలరు. తెలుసా మీకు అది? ఎప్పుడైనా ఆలోచించారా, మీరు మంచి పొజిషన్లో ఉంటే ఎలాంటి లైఫ్ ఉంటుంది మీకు, మీతో పాటు మీ అమ్మా నాన్నలకి మీ తోబుట్టువులకి ఎలాంటి జీవితాన్ని మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎంతమందికి భవిష్యత్తు గురించి ఆలోచన చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ? ఈ లక్ష్యాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మీ పిల్లలకి మీ ఏజ్ లో ఉన్న వాళ్ళకి ఒక లక్ష్యం అంటూ లేదనుకోండి, గమ్యం లేని ప్రయాణం చేసినట్టు. మీరు గమ్యం లేని ప్రయాణం అంటే తెలుసా? తెలీదా? బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమంటే ఇప్పుడు ఫ్రీ బస్, లక్ష్యం లేదు. కారణం ఏమంటే బస్ ఫ్రీ కదా, ఎక్కడైనా దిగొచ్చు. మరి మీరు కూడా అలాగా గమ్యం లేని ప్రయాణంలో మీరు ఉన్నారనుకోండి, మీరు ఇంత చదవడం వేస్ట్, మీ అమ్మా నాన్నలు కష్టపడడం వేస్ట్, టీచర్స్ కూడా ఇంత శ్రద్ధగా మీకు చదువు చెప్పడం కూడా వృధా ప్రయాస అవుతుంది. మీరు ఎప్పుడైతే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంటారో దానికోసం నిరంతరం కష్టపడడం, దాన్ని మీ కళ్ళ ముందు, మీ కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా మీ లక్ష్యము అది మీరు చేరుకున్న తర్వాత మీ భవిష్యత్తు ఒక ఫోటో రూపంలో మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న లక్ష్యాన్ని ఎక్కువ టైం అవసరం లేదు, మీరు అనుకున్న టైం కంటే ముందుగానే మీరు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
కానీ కళలకు ఎవరో హీరో కానీ ఇంటర్ అవ్వాలి అంటే ఆఫ్టర్ 10th ఏం చదవాలి? మీకు ఒక ఐడియా ఉందా? ఎంత మందికి ఐడియా ఉంది చెప్పండి? ఆఫ్టర్ ఇంటర్ ఫస్ట్ అంటే చూసారా, మీ లక్ష్యం ఎక్కడ దాకా ఉంది? కేవలం ఇంటర్ దాకే ఉంది. ఆ ఇంటర్ దాటిన తర్వాత ఆ లక్ష్యం మారచ్చు, అక్కడనే వదిలేయచ్చు, ఆ తర్వాత పెళ్లి చేసుకోవచ్చు, లేదంటే ఇంతకుముందు చెప్పినట్టు లవ్ మ్యారేజ్ కూడా చేసుకోవచ్చు. చేసుకోవడం చేయాలి. లక్ష్య సాధనకి మెయిన్ కావాల్సింది ప్రణాళిక. అర్థమవుతుందా? ఇప్పుడు మీకు ఒక ఐడియా వచ్చింటది, ఏమంటే లక్ష్యాన్ని ఇక్కడ దాకే మనకి ఐడియా ఉంది అని. కానీ నెక్స్ట్ ఏం చదవాలి, ఆ తర్వాత ఎవరిని కలవాలి అన్నది మీ టీచర్స్ ఉన్నారు కదా ఇక్కడ, మీ ఫ్రెండ్లీ టీచర్స్ ఖచ్చితంగా మీ స్కూల్లో ఒక్కరైనా ఉంటారు. ఆ టీచర్స్తో మీరు ఫ్రెండ్లీగా అడగండి, మేడం నేను ఇది అవ్వాలనుకుంటున్నాను డాక్టర్, ఆ తర్వాత ఏం తీసుకోవాలి, ఆ తర్వాత ఏం చదువుకోవాలి, ఆ తర్వాత ఎక్కడ నేను జాయిన్ అవ్వాలి అని మీరు ముందుగానే తెలుసుకోవడం ప్రయత్నం చేయాలి. ఎగ్జాంపుల్, మీరు డాక్టర్ అవ్వాలనుకున్నారు, మీరు ఇంటర్లో బైపీసీ కాకుండా సిఈసి, హెచ్ఈసి సంథింగ్ తీసుకున్నారు. మరి మీరు డాక్టర్ అవ్వాలి అనుకున్న లక్ష్యాన్ని మీరు రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందా? అంటే మీకు ఎలాంటి గైడెన్స్ లేకుండా మీ సొంత నిర్ణయాలతో మీరు ఒక 2 ఇయర్స్ వేస్ట్ చేస్తున్నట్టే కదా. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఇంకో లక్ష్యాన్ని చేరుకోవడానికి కాదు కదా, మీరు అనుకున్నది కూడా అవ్వడానికి ఉండదు. మళ్ళీ ఇంకో 2 ఇయర్స్ కష్టపడి చదువుతారా? చదవరు. అప్పుడు ఆ లక్ష్యాన్ని వదిలేస్తారు. అవ్వలేదు, అవ్వమేమో అని చెప్పి, లేదంటే ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అలాంటివి చేసినప్పుడు మీకోసం టెలిమానస్ అని చెప్పి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఎగ్జామ్లో మీరు మానసికంగా ఏదైనా ఇబ్బంది గురైనప్పుడు 14416 అనే నెంబర్కి మీరు డయల్ చేస్తే మీకు మానసికంగా ఉన్న ఇబ్బందిని మీరు వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు మీకు కౌన్సిలింగ్ ఇస్తారు. Tele Manas toll free number 14416 note చేసుకోండి, మీ మైండ్లో పెట్టుకోండి, తర్వాత నోట్ బుక్లో రాసుకోండి. 14416. 10th exams రాస్తున్నారు కదా, అక్కడ వాళ్ళకు కూడా చెప్పండి. వాళ్ళు ఒకవేళ ఎగ్జామ్ మంచి రాయలేదు అని ఒక ఫీల్లో వాళ్ళు ఏదైనా తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఈ టెలిమానస్ అనే నెంబర్కి వాళ్ళు డయల్ చేస్తే వాళ్ళకి మనోధైర్యాన్ని వాళ్ళు కల్పిస్తారు. కొంతమంది అందరితో షేర్ చేసుకోరు కాబట్టి ఈ నెంబర్కి కూడా కాల్ చేయండి, మీకు ఇది ఎప్పుడైనా పనిచేస్తుంది. ఓకేనా? 1098 గుర్తుపెట్టుకోండి, 14416 నెంబర్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. Thank you అండి.
అంటే ఎక్కువ శాతం పర్సంటేజ్ ఉంటుంది, అటెండెన్స్ పర్సంటేజ్ ఉంటుంది. తర్వాత ముఖ్యంగా మీ విద్యార్థులందరికీ తెలియజేయనిది ఏంటంటే, మన జిల్లా కలెక్టర్ గారు ముఖ్యంగా విద్య మీద, స్కూల్ పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టడం జరుగుతుంది.
దాంట్లో భాగంగానే మనకు ప్రతి స్కూల్కి షూస్ పంపిణీ చేయడం జరిగింది. ఇది ఏ జిల్లాలో కూడా లేదు, కేవలం మన జిల్లాలో మాత్రమే పాఠశాలకు పంపిణీ చేయడం జరిగింది. అందరి విద్యార్థులకు, జిల్లా మొత్తం మంది విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగింది. దీనికి వెనుక మేడంది పర్సనల్ కొంచెం స్టోరీ ఉందని తెలిసింది. ఏంటంటే ఆమె చిన్నప్పుడు, ఆమె చదువుకునే రోజుల్లో ఇబ్బందులు పడింది. ఇబ్బందులు పడడం వల్ల ఆ ఇబ్బందులు ఇప్పటిన్న పిల్లలు పడకూడదనే అభిప్రాయంతో అందరికీ, అంటే ప్రైవేట్ స్కూల్కి ధీటుగా ప్రైవేట్ స్కూళ్ళు పిల్లలు ఎలా రెడీ అయ్యి వెళ్తున్నారో అదే విధంగా గవర్నమెంట్ స్కూల్స్ కూడా పిల్లలు కూడా ఆత్మాభిమానంతో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో పాఠశాలకు వెళ్ళి మంచి విద్యను అభ్యసించాలి అనే ఉద్దేశంతో మేడం గారు మనకి అన్ని విషయాల్లో సపోర్టింగ్గా ఉంటున్నారు. తర్వాత ప్రత్యేక తనకంత బిజీ కార్యక్రమాల్లో కూడా, బిజీ షెడ్యూల్లో కూడా పాఠశాల గురించి, పిల్లల గురించి ఆలోచిస్తూ ఒక ప్రత్యేకమైన కార్యశాలను జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో మన కొన్ని కార్యక్రమాలు మన ప్రేయర్లో చెప్పుకోవడం జరిగింది. మేడం గారు ప్రత్యేకంగా స్పెషల్గా విద్యాశాఖ మీద ఫోకస్ చేసిన అంశాలు ఏంటో చెప్పడం జరిగింది. కాబట్టి మా పాఠశాల విద్యార్థులకు మీ జిల్లా తరఫు నుంచి ఒక మంచి సందేశం ఇవ్వడం జరిగింది. మా విద్యార్థులందరూ కూడా అవన్నీ ఫాలో అవుతూ చాలా బాగా చెప్పారు మేడమ్స్ ఇద్దరు కూడా. ఎందుకంటే గుర్తుండిపోయేలా, అంటే ఒకసారి విని మర్చిపోయేలా కాదు చెప్పిన విధానము, ఎప్పుడు గుర్తుండిపోయేలా చెప్పడం జరిగింది. మెదడులో బాగా నాటుకుపోయే విధంగా చెప్పడం జరిగింది. చాలా బాగా నచ్చింది చెప్పే విధానం. తర్వాత పిల్లలందరూ కూడా మేడం చెప్పినట్టుగా ఎలాంటి తప్పుదో చెప్పే విధానం. తర్వాత పిల్లలందరూ కూడా మేడం చెప్పినట్టుగా ఎలాంటి తప్పుదో వెళ్లకుండా ఒక మీ కాన్సన్ట్రేషన్ అంతా ఒక లక్ష్యంతో, ఒక కాన్సన్ట్రేషన్తో మీ గోల్ అయితే ఏదైతే ఉందో అది సాధిస్తూ మీ పేరెంట్స్కి మంచి పేరు తీసుకురావాలి. తర్వాత మన పాఠశాలకు కూడా ఒక మంచి పేరు వస్తుంది. ఫలానా పాఠశాలలో చదివిన విద్యార్థులు ఈ విధంగా ఉంటారా, ఇంత డిసిప్లిన్తో ఉంటారా, ఇంత బాగుంటారా, మనం ఎక్కడైనా గర్వంగా చెప్పుకోవచ్చు, మేము ఏ పాఠశాల నుంచి వచ్చామో, జెడ్పిహెచ్ఎస్ చింతకుంట పాఠశాల నుంచి వచ్చాము అని ఒక గర్వంగా చెప్పుకునే పరిస్థితిలో మీ అందరూ ఉండాలని కోరుకుంటూ.
అదే ఒకవేళ చెడుగా యూజ్ చేస్తే కూడా మీకు వేరే అంటే చెడుగా పేరు వస్తుంది. కాబట్టి మంచిగా యూజ్ చేసుకొని మంచి పేరు తెచ్చుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటిదంటే మన లైఫ్ని మనమే డిజైన్ చేసుకోవాలి. మంచిగా డిజైన్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, చెడుగా డిజైన్ చేసుకుంటే చెడుగా ఉంటుంది. Thank you.
అమ్మాయికి పెళ్లి మ్యారేజ్ సెట్ అయింది. సెట్ అయినప్పుడు ఏం చేయాలి? మేడం మా అక్కయ్య 10th class చదువుతున్నది అని అక్కయ్య భయపడినా కూడా మీ టీచర్కి వచ్చేసి చెప్పేయాలి. ఒక పెళ్లి విషయమే కాదు, వేరే ఎవరైనా పోగా ఒక షాపుకు వెళ్ళావు, ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నావు, ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు చేతు నీకు ఎప్పుడైతే బాగా అనిపేదో టచ్ చేసేటప్పుడు నీకు మంచి అనిపించదు, అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అలాంటి టచ్ చేసినప్పుడు నువ్వు టీచర్తో కానీ ఎవరితో కానీ అయినా మీరు చెప్పచ్చు. మీకు మీరే మంచి చెడు విచారించుకోవచ్చు. ఒక బెస్ట్ ఫ్రెండ్ అంటే ఎవరు? నీ తప్పు చెప్పి ఇలా చెయ్యు అనేటామెనే బెస్ట్ ఫ్రెండ్. కానీ మీరు ఏం చేస్తారు? మీకు ఏదైనా వత్తాస పలికేటామెనే బెస్ట్ ఫ్రెండ్. అంటే నువ్వు బాగా రాస్తున్నావు, రాయకున్నా సరే నువ్వు చాలా మంచిదాన్ని, నువ్వు మంచిగా డ్రెస్అప్ చేసుకున్నావు అనేటామెనే మీరు బెస్ట్ ఫ్రెండ్గా ఎంపిక చేసుకుంటారు. కానీ నువ్వు ఇలా మిస్టేక్ చేసావు, ఇది సరిదిద్దుకో, నీ బిహేవియర్ బాగా లేదు, నువ్వు ఫుడ్ బాగా తినట్లేదు, నువ్వు టీవీ చూస్తున్నావు, నువ్వు ఫోన్ ఆడుతున్నావు, వాళ్ళతో మాట్లాడేటప్పుడు నీ నడవడిక బాగలేదు అనేటోళ్ళే నీ బెస్ట్ ఫ్రెండ్. నిజంగా పలికేటోళ్ళు కాదు అని ఈ మేడం చాలా చక్కగా చెప్పారు. నిజంగా మేడంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. మా గురించి కావాలని మేము విలేజ్లలో ఉంటాం, చూసి పెళ్లి పెట్టాలి. ఒకవేళ 18 సంవత్సరాలు నిండకుండా మ్యారేజ్ చేసినట్లయితే చట్టరీత్యా నేరము. అక్కడ తిన్న వాళ్ళు, పెళ్లి చేసిన వాళ్ళు, పెళ్లి చూసిన వాళ్ళు, ఫోటోగ్రాఫర్ అందరూ జైలుకు వెళ్తారు.
పెళ్లిలో భోజనంకి వెళ్ళిన వాళ్ళు కూడా జైలుకి వెళ్ళాల్సిందే.
జైలుకి వెళ్ళాలి, భోజనం జైలు.
ఫ్రీగా వస్తుంది కదా తిందామని పోతే నడవదు.
అర్థమైనా? అందుకని మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఓకే, మీరు ఇప్పటి నుంచి ఎట్లా ఉండాలి? ఫేస్ ఫార్వర్డ్గా ఉండాలి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. నేను గుడ్ గర్ల్ని, నేను బాగా ఉంటాను, సంస్కారంతో బాగా చదువుకుంటాను. అందరూ.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు శైలజ. మహిళా సాధికారత కేంద్రంలో నేను జెండర్ స్పెషలిస్ట్గా పనిచేస్తాను. ఈరోజు చింతకుంట జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో బాలికలకి బేటీ బచావో బేటీ పడావో 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. సూపర్వైజర్ గారు, అర్బన్ సూపర్వైజర్ గారు, మేము అందరం కలిసి ఈ స్కూల్లో అవేర్నెస్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా పిల్లలకి గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి, ఒకవేళ వాళ్ళు బ్యాడ్ టచ్ గురైనప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అలాగే సోషల్ మీడియాలో ఇబ్బంది పడుతున్న పిల్లల గురించి ఎగ్జాంపుల్స్ చెప్తూ వాళ్ళకి వివరించడం జరిగింది. మొబైల్ని చెడు రకంగా ఉపయోగించడం వల్ల వాళ్ళు ఎలాంటి పర్యవసానాలకు గురవుతున్నారు, అలాగే వాళ్ళు మంచి పనులకి ఉపయోగించడం వల్ల వాళ్ళు ఎలాంటి ప్రయోజనాలు పొందుతారు అన్న విషయాన్ని వాళ్ళకి మంచి ఎగ్జాంపుల్స్ వివరిస్తూ చెప్పడం జరిగిందండి. ముఖ్యంగా పిల్లలు తల్లిదండ్రుల యొక్క ప్రాధాన్యతను గుర్తుపెట్టుకొని వాళ్ళు అనుకున్న లక్ష్యాలని ప్రతి పనిలో, అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్ళాలి అన్నది సూచించడం జరిగింది. పిల్లలు చదువుకునే వయసులో 10వ తరగతి లోపే వాళ్ళు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. ఆ లక్ష్య సాధనకే నిరంతరం శ్రమిస్తూ వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళ లక్ష్యాన్ని డిజైన్ చేసుకోవాలి అన్నది వాళ్ళకి గుర్తు చేయడం జరిగింది.
ఈ రోజులలో పిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ఉన్నాయి. స్ట్రేంజర్స్ని నమ్మడం, వాళ్ళని నమ్మి పేరెంట్స్ని మోసం చేసి వెళ్ళిపోవడం, ఎన్నో రకాలుగా బయటికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడడం కూడా చూస్తూ ఉన్నాము. మనం రోజు పేపర్లలో, వార్తలలో, న్యూస్లలో ఎన్నో రకాలుగా అమ్మాయిలపై అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటివన్నింటిపైన వాళ్ళకి అవగాహన కల్పిస్తూ వాళ్ళు స్ట్రేంజర్స్ని నమ్మకుండా వాళ్ళకి ఎవరైతే తల్లిదండ్రులు నిస్వార్థ ప్రేమను చూపిస్తున్నారో వాళ్ళ కోసానికి వాళ్ళు చదువుకొని వాళ్ళ మంచి భవిష్యత్తుని ఏర్పరచుకోవాలి అన్నది వాళ్ళకి తెలియజేయడం జరిగిందండి. Thank you. పిల్లల కోసం జిల్లా స్థాయిలో చైల్డ్ లైన్ పనిచేస్తుంది. 1098 ఈ child line help line number. ఇది 24x7 పనిచేస్తుంది. అలాగే వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడినప్పుడు ఎగ్జామ్స్లలో వాళ్ళు క్వాలిఫై అవుతామో అవ్వమో అన్న ఒక అపోహలో ఉండి వాళ్ళు క్షణికావేశంలో ఎలాంటి నిర్ణయాలైనా తీసుకోవడానికి వెనకాడరు అన్న ఉద్దేశంతో వాళ్ళకి Tele Manas toll free number 14416 నెంబర్ని కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఈ నెంబర్స్ వల్ల వాళ్ళకి ఇబ్బందులు కలిగినప్పుడు వాళ్ళు ఆ నెంబర్స్కి డయల్ చేస్తే కూడా వాళ్ళకి సాంత్వన అనేది కలిగిస్తారు. కాబట్టి ఈ నెంబర్స్ కూడా వాళ్ళకి నోట్ చేసుకోండి అని తెలియజేయడం జరిగింది. Thank you అండి.
కార్యక్రమంలో భాగంగా మా పాఠశాలకు విచ్చేసిన శైలజ మేడం గారు, తర్వాత సూపర్వైజర్ మేడం గారు, తర్వాత అంగన్వాడీ టీచర్స్, తర్వాత ఏఎన్ఎం గారు, తర్వాత మా గ్రామ పూజారి గారికి అందరికీ కూడా నమస్కారములు. ఈరోజు మా పాఠశాలలో విద్యార్థులు దాదాపు గర్ల్స్ 130 వరకు చదువుతున్నారు, పాఠశాలలో చదువుతున్నారు. ఈ విద్యార్థులందరూ కూడా అందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకురావడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం టీమ్స్ అనేక కార్యక్రమాల మీద పిల్లలకు అవగాహన కల్పించడానికి అనేక టీమ్స్ స్కూల్స్కి విజిట్ రావడం జరుగుతుంది. పిల్లలకు అనేక విషయాలు చెప్పడం జరుగుతుంది. స్నేహిత ప్రోగ్రాం ద్వారా కావచ్చు, తర్వాత కాన్షియస్ క్లబ్ ద్వారా కావచ్చు, తర్వాత ఇలాంటి బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాం ద్వారా కావచ్చు, రకరకాల ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ ముఖ్యంగా ఈ కాలంలో జరుగుతున్న పిల్లల, ముఖ్యంగా అమ్మాయిల పట్ల జరుగుతున్న అనేక అరాచకాలు కావచ్చు, అకృత్యాలు కావచ్చు, దాని నుంచి పిల్లలు తమని తాము కాపాడుకోవడానికి అవేర్నెస్ కార్యక్రమాలు మన పాఠశాలకు వచ్చిన మేడమ్స్ ఇద్దరు కూడా చాలా బాగా వివరించడం జరిగింది. పాఠశాల విద్యార్థులందరూ కూడా ఈ కాలంలో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ప్రతి పాఠశాలలో కూడా అవసరము. ఎందుకంటే చిన్న ఏజ్లోనే పిల్లలు మిస్టేక్స్ చేయడం వల్ల వాళ్ళ లైఫ్ను కోల్పోవడం జరుగుతుంది. పిల్లలు అనేక కష్టాలు పడుతున్నారు, దానివల్ల పేరెంట్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు వాళ్ళ ప్రవర్తనలో సరైన మార్పులు తీసుకొచ్చినట్లయితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. తర్వాత పేరెంట్స్ కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా పిల్లల మీద నమ్మకంతో పాఠశాలకు పంపించి పై చదువులు చదివించడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్తే.
అందరికీ నమస్కారం. నా పేరు S Sharma, ICDS supervisor, Karimnagar urban project. మా డిపార్ట్మెంట్ ఆదేశానుసారంగా మేము చింతకుంట హై స్కూల్లో మేము బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పిల్లలకు చైల్డ్ మ్యారేజ్ గురించి, మరియు న్యూట్రిషన్ వాల్యూస్ గురించి, సెల్ ఫోన్ల వాడకం గురించి, డ్రాప్అవుట్ పిల్లల గురించి, అక్రమ రవాణా గురించి పిల్లలకు పూర్తి స్థాయిలో అవగాహన ఇచ్చాము. మరి ప్రతి ఒక్కరూ రాగి జావ తాగాలని, ఐరన్ ఉన్న ఆహార పదార్థాలు తినాలని వాళ్ళకు వివరించి చెప్పడం అయింది. ఒక లక్ష్యంతో ముందుకు పోవాలి అంటే ఏకాగ్రత అవసరమని దాని మీద దృష్టి కేంద్రీకరించి ప్రతి పిల్లలు ముందస్తు ప్రణాళిక చేసుకొని వాళ్ళ యొక్క గమ్యస్థానాన్ని చేరుకొని ఒక గృహిణిగా, మరి ఇంట్లో ఒక బయట ఒక ఉద్యోగినిగా ఒక స్థాయికి పెంపొందించేలాగా వాళ్ళకు ధైర్యంతో ఉండాలని పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం జరిగింది. మరి ఇక్కడ అకామిడేషన్ కల్పించిన మేడం హెడ్ మాస్టర్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన మిస్టర్ శైలజా మేడం గారికి, ఇక్కడ వచ్చి అన్ని ఇక్కడ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసిన అంగన్వాడీ టీచర్కు, మరి మేము ఇక్కడ పురోహితులను కూడా పిలవడం జరిగింది. ఏఎన్ఎం గారు కూడా వచ్చారు. మరి వాళ్ళందరూ మాకు సహకరించినందుకు ఐసిడిఎస్ తరఫున కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాను. Thank you.